ఇంతకుముందు ఈ బీసీలు రెడ్లకు సంబంధించిన ఒక అంశం గురించి మాట్లాడుకున్నాం కదా. రెడ్లందరికీ మరి revanth reddy మరి రెడ్డి పరిపాలన కదా, కాంగ్రెస్ పార్టీ అంటేనే మరి రెడ్ల పాలన కదా, రెడ్లకు న్యాయం చేస్తున్నాడు కదా, మరి రెడ్లందరూ మద్దతు ఇవ్వాలి కదా అనే వాయిస్లు వస్తూ ఉన్నాయి. ఎలాంటి రెడ్ల గురించి మనం గర్వంగా ఫీల్ అయ్యాలంటే, నేను యాజ్ ఏ రెడ్డి, ఒక శ్రీశైల్ రెడ్డిగా నేనేమనుకుంటానంటే, నేను రాసిన ఇది 2021లో రెడ్ల విషయానికే వస్తే ప్రజాస్వామ్య ప్రియులైన, ప్రతిభావంతులైన, త్యాగమూర్తులైన ఎందరో రెడ్లకు తెలంగాణ ఆలవాలం. రావి నారాయణ రెడ్డి, సురవరం ప్రతాప్ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి మొదలుకొని మర్రి చెన్నారెడ్డి, jaipal reddy, కొండా వెంకట rangareddy ఎంతమంది లేరు. ఎందుకు కాంగ్రెస్ పార్టీలోనే ప్రస్తుతం వీళ్ళు ప్రాతస్మరణీయులు, వీళ్ళందరూ కూడా పరమపదించిన వాళ్ళు. పోనీ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్లైన ఈరోజు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేడా? బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణకి ఒక నీళ్ల మంత్రిగా వ్యవహరించిన నిరంజన్ రెడ్డి లేడా? ప్రశాంత్ రెడ్డి లేడా? ఎంతమంది లేరు? ఎవరిని రోల్ మోడల్ తీసుకుంటారు? రేవంత్ రెడ్డినా, రోహిన్ రెడ్డినా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డినా, వేం నరేందర్ రెడ్డినా, కొండరెడ్డినా, తిరుపతి రెడ్డినా, కృష్ణారెడ్డినా? వీళ్ళు రోల్ మోడల్సా? వీళ్ళ కోసం మీరు కులాల పేరుతో కొట్టుకొని చావాలనా? బీసీ నాయకులు ఎంతమంది బీసీ మహామహులు బీసీ నాయకులు లేరు? మహాత్మా జ్యోతిరావు ఫూలే దగ్గర నుంచి మొదలు పెడితే విద్య లేక వివేకం లేదు, వివేకం లేకపోతే వికాసం లేదు, వికాసం లేతే పురోగతి లేదు అన్న మహనీయుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే. అట్లాంటి బీసీ నాయకులు, బహుజన నాయకులు సర్వాయి పాపన్న గౌడ్ లాంటి వాళ్ళు ఎంతమంది లేరు? ఈ బీసీల కోసము, ఇప్పుడున్న రెడ్ల కోసము ఈ నాయకులు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా తమ సెటిల్మెంట్ల కోసము గొడవలు పడి తుపాకులు ఎక్కి పెట్టుకుని రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్న వీళ్ళ కోసం మనం బట్టలు చింపుకుని కులాల మీద కుమ్ములాటలు చేద్దామా? ఈరోజు తెలంగాణ గొంతెత్తి అరవాల, ఇవన్నీ నడవవు. తెలంగాణ తెచ్చుకున్నది ఇందుకోసం కాదు. అభివృద్ధి, సంక్షేమము, ఆత్మగౌరవం ఉన్న పరిపాలన కావాలి. ఇది నడవదు, నడవనివ్వము అని గుద్ది చెప్పాలి, ఓటు గుద్ది చెప్పాలి. అవకాశం ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలకు ఉన్నది. ఇవన్నీ ఆగాలే, కొంచెం వీళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. రాబోయే 3 సంవత్సరాల్లో కొంచెం తామిచ్చిన హామీలు నెరవేరిస్తే కాంగ్రెస్ పార్టీకి కనీసం నెక్స్ట్ ప్రతిపక్ష హోదా అయినా దక్కే పరిస్థితి ఉంటుందని వాళ్ళకి తెలవాలి. అంటే దేశమంతా కాన్స్టిట్యూషన్ పట్టుకుని తిరిగి రాహుల్ గాంధీ తెలంగాణలో ఏం జరుగుతుందో మాత్రం చూడడాయన.
రాహుల్ గాంధీకి కళ్ళు తెరవాలంటే జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. ఇది బీఆర్ఎస్ పార్టీ కోసమో ఎవరి కోసమో కాదు, మన కోసం, మన telangana కోసం, మన బతుకులు బాగు కోసం. రేపు హైడ్రా బుల్డోజర్లు వచ్చి పేదల ఇళ్ళని కూలగొట్టకుండా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి జూబ్లీహిల్స్లో. మీకు ఇస్తానన్న పెన్షన్లు, మీకు ఇస్తానన్న కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో పాటు తులం బంగారం, వాళ్ళు ఇచ్చిన అన్ని 6 గ్యారంటీలు, రుణమాఫీ సక్రమంగా కావాలంటే, మీకు గ్యాస్ సిలిండర్ రావాలంటే, వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీ అమలు కావాలంటే, ఈ గూండాయిజం నశించాలంటే, పట్టపగలు రోడ్ల మీద తన్నుకొని చేస్తూ ఉన్నారు, వాటాలు పంచుకుంటున్నారు, బెదిరింపులు నడుస్తున్నాయి. ఇవన్నీ ఆగాలంటే కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. అది జూబ్లీహిల్స్ ప్రజల గురుతర బాధ్యత, మీ చేతిలో ఉన్నది అది ఈరోజు.